Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రభు నామంలో శుభములు. నేటి ఈ దినమున కొన్ని విషయముల నిమిత్తము మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. యేసు ప్రభువు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలో ఉన్నటువంటి ప్రతి వ్యాధిని, రోగమును స్వస్థపరచుచు గలిలయ ప్రాంతమంతటా సంచరిస్తూ ఉన్నాడు. ఆయన పేరు కీర్తి సిరియా దేశమంతటా వ్యాప్తి చెందింది. నానా విధములైన రోగముల చేత పీడింపబడుతూ ఉన్నటువంటి వారిని యేసు ప్రభు ముందుకు తీసుకొని వచ్చినప్పుడు ఆయన వారిని స్వస్థపరిచాడు. ఇది గమనించినటువంటి ప్రజలందరూ కూడా ఆయనను వెంబడించారు. గలిలయ, దెకపోలి, యెరూషలేము, యూదయ అను ప్రదేశము నుండి యోర్దానుకు అవతల నుండి బహు జన సమూహములు యేసు ప్రభును వెంబడించారు. ఈ జన సమూహాలను చూసి యేసు ప్రభువు ఒక కొండ ఎక్కి అనేక విషయములను గురించి వారితో బోధింపసాగాడు. అలా బోధిస్తూ మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనములో యేసు ప్రభు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు కదా, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. అవును ప్రియమైనటువంటి వార్లారా, ఈ వాక్యమును గురించి మీతో మాట్లాడాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఎవరు లోకానికి ఉప్పై ఉన్నారు? దేవుని పిల్లలు, దేవుని ప్రజలు లోకానికి ఉప్పై ఉన్నారు. మీరు అనగా దేవుని రాజ్యానికి చెందినవారు. దేవుని రాజ్యానికి చెందిన వారు లోకమునకు ఉప్పై ఉన్నారు. మరి ఎవరు దేవుని రాజ్యానికి చెందినవారు అన్నది మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనం నుంచి పన్నెండో వచనం వరకు కలిగి ఉన్నటువంటి లక్షణాలన్నీ మనలో ఉంటే అప్పుడు దేవుని రాజ్యానికి చెందిన వారిగా ఉంటాం. నీతి నిజాయితీ కోసం, క్రీస్తు కోసం బాధలను అనుభవించిన వారు దేవుని రాజ్యానికి చెందినవారు. ఆత్మ విషయమై దీనులైన వారు, దుఃఖపడువారు, సాత్వికులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు, కనికరము గలవారు, హృదయ శుద్ధి కలిగిన వారు, సమాధానపరచువారు, నీతి నిమిత్తం హింసింపబడువారు దేవుని రాజ్యానికి చెందినవారు.
అవును ప్రియమైనటువంటి వార్లారా, ఇలాంటి లక్షణాలు కలిగిన వారు లోకమునకు ఉప్పుగా ఉన్నారు అని ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. ఉప్పు రుచిని మాత్రమే ఇవ్వదండి, రుచితో పాటు ఒక పదార్థమును పాడవకుండా, నాశనము కాకుండా, కుళ్ళిపోకుండా కాపాడేటటువంటి ఒక లవణం. ఎవరైతే ఈ లక్షణాలు కలిగి ఉంటారో వారు ఇతరులు పాడవ్వకుండా, ఒక ప్రాంతము, ఒక పట్టణము, కుటుంబము పాడవ్వకుండా వారు కాపాడుతారు. వారు లోకానికి ఉప్పుగా ఉంటారు అనేసి క్రీస్తు ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ ఉప్పు గనక నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే కాని మరి దేనికి పనికిరాదు అని క్రీస్తు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ లక్షణాలు గనక మనలో లేకపోతే మనము క్రీస్తును వెంబడించలేము. అవును ప్రియమైనటువంటి వార్లారా, తొక్కబడడానికి అనగా నాశనము చేయడానికి తగినది అని అర్థం. నాశనం చేయడానికి అది తగినది అని క్రీస్తు ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు. సొదొమ పట్టణాన్ని నాశనము చేయకుండా దాన్ని కాపాడుటకు యాభై మంది ఉన్నా నేను దానిని కాపాడుతాను అనేసి అబ్రహాముతో దేవుడు సెలవిచ్చాడు. నేడు మన ద్వారా దేవుడు మన కుటుంబాన్ని, మన ప్రాంతాలను, మన పట్టణాలను రక్షించబోతూ ఉన్నాడు. అందుకే క్రీస్తు ప్రభు సెలవిస్తూ ఉన్నాడు కదా, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం గమనించినట్లయితే, ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైతే దేని వలన దానికి సారము కలుగును? ఉప్పు మంచిది. ఉప్పు ఒక పదార్థాన్ని పాడవకుండా, కుళ్ళిపోకుండా కాపాడుతూ ఉంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడు నుంచి పన్నెండు లక్షణాలు గనక మనం కలిగి ఉంటే మన కుటుంబాన్ని, మన ప్రాంతాన్ని, మన పట్టణాన్ని మనం కాపాడుకోగలుగుతాం. ఉప్పు మంచిదే, కానీ ఒకవేళ ఆ ఉప్పే గనక సారము లేకుండా ఉంటే, నిస్సారమైతే దేని వలన దానికి సారము కలుగును? అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు. వినుటకు చెవులు గలవాడు వినుగాక. మనం ఏ స్థితిలో ఉన్నాం? క్రీస్తును వెంబడిస్తూ క్రీస్తును కలిగినటువంటి మనము ఈ లక్షణాలన్నీ మనలో ఉన్నాయా లేదా? సారము కలిగినటువంటి ఉప్పుగా ఉన్నామా, లేక నిస్సారమైనటువంటి స్థితిలో మనం ఉన్నామా? ఒక్కసారి పరీక్షించుకుందాం.
ఉప్పు మంచిదే. ఉప్పు ఒక పదార్థాన్ని కుళ్ళిపోకుండా కాపాడేటటువంటి లవణం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని క్రీస్తు ప్రభువు నేడు మన గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సారము కలిగినటువంటి ఉప్పుగా మనం ఉన్నామా, లేక నిస్సారమైనటువంటి స్థితిలో మనమున్నామా? ఒకవేళ నిస్సారమైన స్థితిలో ఉంటే నాశనానికి తగిన వారిగా ఉంటాం. సారము కలిగినటువంటి ఉప్పుగా మనం ఉండాలి అని, ఒకరితో ఒకరము సమాధానముగా ఉండాలని క్రీస్తు ప్రభువు ఆశిస్తూ ఉన్నాడు. అది ప్రభు చిత్తమై ఉన్నది మన పట్ల. నేడు మనమందరము కూడా ఈ లక్షణాలన్నీ కలిగి ఉండాలి. నీతి నిజాయితీ కోసం, క్రీస్తు కోసం బాధలను అనుభవించిన వారిగా మనం ఉండాలి. ఆ అనుభవము మనలో ఉండాలి. ఆత్మ విషయమై దీనులైన వారిగా ఉండాలి, దుఃఖపడు వారిగా ఉండాలి, సాత్వికులుగా ఉండాలి, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారిగా ఉండాలి, కనికరము కలిగిన వారిగా ఉండాలి, హృదయ శుద్ధి కలిగిన వారిగా ఉండాలి, సమాధానపరచు వారిగా మనం ఉండాలి, నీతి నిమిత్తం హింసింపబడిన వారిగా మనము ఉండాలి. ఇది మన పట్ల దేవుని చిత్తమై ఉన్నది. అప్పుడే దేవుని రాజ్యానికి మనము చెందిన వారము. అప్పుడే పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటాం. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. ఆ నిత్యత్వంలో ప్రభువుతో మనము యుగయుగాలు జీవించగలం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.